బ్లౌజ్ పార్ట్ నెక్కి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనం డిజైన్ ఏ విధంగా వేసుకోవచ్చు అనేది చాలా సింపుల్ వేలో, మీకు ఎటువంటి క్యాన్వాస్ లేకుండా ఏం లేకుండా చాలా సింపుల్ వేలో మీకు డిజైన్ అనేది చూపిస్తున్నాను అండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటి మెజర్మెంట్ ప్రకారంగా కటింగ్ అయితే చేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. పైన వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను, కిందికి వచ్చేసరికి మనకు విడ్త్ లెంత్ వచ్చేసరికి మనకు 2.5 తీసుకున్నాను అనమాట కింద విడ్త్. సో దీన్ని మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం పార్ట్ షేప్ అనేది తీస్తున్నాను. చాలామంది పార్ట్ షేప్ 3 ఇంచుల దగ్గరనే ఆపేస్తారండి. అట్లా 3 ఇంచుల దగ్గర ఆపేయటం వల్ల అది పైన నెక్ మీద ఉండిపోతుంది అనమాట. సో బాగుండదు, నెక్ కానుకొని ఉండిపోతుంది, అది బాగుండదు అనమాట. 4 ఇంచులు మ్యాక్సిమం 4 ఇంచులు ఉండేలాగా చూసుకోండి పైన. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. అలా తీసేసుకొని చూడండి, చాలామంది క్లాత్ చీరలో క్లాత్ తోటి మాకు డిజైన్ పెట్టమనేసి అడుగుతూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళకి చీర కట్ చేసుకున్నాం అనుకుంటే చిన్నగా అయిపోతుంది. అలా కాకుండా మన చీరని కొద్దిగా కట్ చేసుకోవాలి. వాళ్ళు ఇస్తుంటారు ఒక్కొక్కసారి, మాకు శారీ ఇంత ఇంత క్లాత్ తోటే మాకు డిజైన్ పెట్టండి అనేసి. సో చూడండి, నాకు ఇచ్చినటువంటి క్లాత్ అయితే ఇదే అనమాట. చాలా చిన్న క్లాత్ అయితే ఇచ్చారు. సో దీన్ని కూడా నేను ఇప్పుడు అంటే గ్రీన్ కలర్ క్లాత్ ఇచ్చారు, దీనిలో నేను హ్యాంగింగ్స్ పెట్టాను, అలాగే బ్లౌజ్ డిజైన్ కూడా చేశాను అనమాట. ఫస్ట్ ఇది మనం పాట్ నెక్ కుట్టుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ వచ్చేసి హ్యాంగింగ్స్ అనేవి కుట్టు పెట్టుకుందాము. ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్స్ కోసం వచ్చేసి నేను ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే తయారు చేస్తున్నాను అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మనకు గ్రీన్ కలర్ వచ్చేసి శారీ క్లాత్ అనమాట. సో చాలా తక్కువ ఇచ్చారు, నేను ఆ క్లాత్ తోటి మీకు డిజైన్ చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఫ్లవర్ హ్యాంగ్స్ నేను ఈ విధంగా అయితే కుడుతున్నాను. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను అనమాట. ఈ ఫ్లవర్ హ్యాంగింగ్స్ ఏ విధంగా కుట్టుకోవాలి అనేసి కూడా నేను చూపించాను. సో చూడండి, ఇంకొకసారి కూడా చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఇలా చుట్టు పెట్టుకున్న తర్వాత మనం మిషన్ కుట్టు పడకపోతే సూత కుట్టుకోండి. ఇది వచ్చేసి జాక్ F5 machine కాబట్టి మనకు మందంపాటి కుట్టినా కానీ పడుతుంది అనమాట నా మిషన్. సో అందుకోసం వచ్చేసి నేను మిషన్ తోటే కుట్టేశాను. మీరు మీ మిషన్ మీద కుట్టు పడకపోతే కనుక చేతనైనా కుట్టుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనం మామూలుగా హ్యాంగింగ్స్ ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకుంటే మనకి ఈ పీసులు అనేవి బయటికి అనేది కనిపించవు అనమాట. సో చూపిస్తా చూడండి ఫైనల్గా ఏ విధంగా వచ్చిందో లుక్ అనేది. చూసారు కదా ఈ విధంగా. ఇది పాట్ నెక్కు నేను ఫస్ట్ హ్యాంగింగ్స్ అయితే కుట్టి పెట్టుకుంటానండి. ఎందుకంటే మన హ్యాంగింగ్స్ లోపల పెట్టి 3 చేసేస్తానమాట. సో అప్పుడు మనకు హ్యాంగింగ్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, బాగుంటుంది, మనకు కార్నర్స్ కూడా బాగా నీట్గా వస్తాయి అనమాట పాట్ నెక్కు. సో ఇంకొకటి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక హ్యాంగింగ్ అయితే కుట్టాను కదా, ఇది వచ్చేసి ఒక 3 ఇంచుల వెడల్పు క్లాత్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఒక 14 ఇంచులు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా తీసేసుకొని మీ చాయిస్ అనమాట, ఇంకొంచెం వెడల్పు తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసాను. దీన్నే మళ్ళీ పెద్ద కుట్టుతోటి ఇట్లా చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టుకుంటూ వచ్చేసాను అనమాట. ఇప్పుడు చూడండి, మనకి థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ను ఇట్లా లోపల పెట్టేసి ఇలా చుట్టూరు ఇట్లా చుట్టుకుంటూ వచ్చేసేయడమే.
మనం ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టుకున్నాం కాబట్టి ఓన్లీ ఇట్లా చుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇట్లా మీకు మిషన్ కుట్టు కంపల్సరీగా అయితే పడదండి. చిన్న మిషన్లు ఆల్రెడీ నేను చిన్న మిషన్లు యూజ్ చేసిన కాబట్టి ఇంత మందం పాటి కుట్టు అయితే పడదనమాట. సో చేతి అయితే కుట్టండి, ఏం పర్వాలేదు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మనం మామూలుగా సింపుల్ హ్యాంగింగ్స్ ఏ విధంగా పెట్టుకుంటామో ఆ క్లాత్ అనేది ఒక 4 ఇంచుల వెడల్పుతో క్లాత్ అనేది నేనైతే ఇక్కడ వచ్చేసి చాలా చిన్న క్లాత్ తీసుకున్నాను అనమాట. నాకు చాలా చిన్న క్లాత్ ఇచ్చారు కదా, మీరైతే కనుక ఒక 4 ఇంచుల వెడల్పు క్లాత్ అయితే తీసేసుకొని ఇట్లా హ్యాంగింగ్స్ అయితే కుట్టేసుకోండి. నాకు చిన్న క్లాత్ కాబట్టి నేను కొంచెం చిన్నగా అయితే పెట్టేస్తున్నాను. సో మళ్ళీ నాకు ఈ హ్యాంగింగ్స్ పెట్టుకోవాలి, మళ్ళీ డిజైన్ నెక్ డిజైన్ ఉంది కదా, ఇంకా డిజైన్కు కూడా కావాలన్నమాట. సో అందుకోసం వచ్చేసి నేను తక్కువ క్లాత్ తోటి ఈ విధంగా హ్యాంగ్స్ అయితే తయారు చేస్తున్నాను. కానీ ఓవరాల్గా అయితే లుక్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి హ్యాంగింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. అందులో ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి ఫ్లవర్ హ్యాంగింగ్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి బ్లౌజ్ వచ్చిందంటే ఈ ఫ్లవర్ హ్యాంగింగ్సే పెట్టుకోండి, మన కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు. సో ఓకే, మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే కష్టము చూడటానికి ఇది ఈజీగానే ఉంది, కానీ కష్టం ఏం లేదనమాట. కానీ వాళ్ళ నుంచి మేము ఇవి పెట్టాం కదా అనేసి మనం ప్రైస్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఓకేనా. సో చూసారు కదా, ఈ విధంగా నేను పాట్ నెక్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. సో దీన్ని ఇప్పుడు మనము ఈ క్లాత్ అనమాట నాకు అక్కడ ఉండేది, ఇంకా ఇదే క్లాతే, నాకు అసలు క్లాత్ అనేది లేదు, వాళ్ళు ఇచ్చారనమాట ఈ క్లాత్. ఇది కూడా క్రాస్లు ఇక్కడ ఇటు సైడ్ క్రాస్లు ఉన్నాయని వాళ్ళే కట్ చేసుకుని తెచ్చిచ్చారు. సో ఓకేలే, నేను ఇదే క్లాత్ తోటి మీకు డిజైన్ పెడతాను అనేసి నేను పెట్టేసాను అనమాట. సో హ్యాంగింగ్స్ తయారు చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్కు మడత పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసాను. అప్పుడు మనకి వెడల్పు అయితే వచ్చేసింది అనమాట. ఈ వెడల్పు వచ్చినటువంటి క్లాత్ను మళ్ళీ ఇట్లా మడతనే పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా పాట్ నెక్, ఆ పాట్ నెక్ ఇట్లా పెట్టేసుకుంటున్నాను చూడండి. అట్లా పెట్టేస్తే నాకు సరిపోలేదన్నమాట. మళ్ళీ ఇట్లా అడ్డంగా అయితే పెడుతున్నాను. ఇంకా అడ్డంగా పెడితే ఓన్లీ పార్ట్ వరకు అయితే వచ్చేస్తుంది. పార్ట్ వరకు వచ్చినా పర్వాలేదులే అనేసి నేను పార్ట్ వరకు ఒక కుట్టుకుంటూ పోతూ ఉంటే ఏదో ఒక డిజైన్ అయితే వచ్చేస్తూ ఉంటుందండి. మనం ఒక డిజైన్ కోసం వెతుకులాడి చేసి కుట్టేసరికి చాలా టైం వేస్ట్ అనమాట. నేనైతే అట్లా అస్సలు ఏం వెతుకులాడను, నా ఐడియా ప్రకారంగా నేను కుట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా. ఇప్పుడు నేను వాళ్ళు ఇప్పుడు కస్టమర్స్ వాళ్ళు వాట్సాప్ చేస్తారు మెసేజ్, అంటే వాట్సాప్ చేస్తే ఫొటోస్ వాటిని చూసాను కానీ కుట్టేస్తాను. అట్లా కాకుండా ఇంకా వాళ్ళు వచ్చి మన దగ్గర కూర్చొని మాకు ఆ సెల్లులో చూసి మాకు ఆ డిజైన్ పెట్టి ఈ డిజైన్ పెట్టి అని చెప్తూ ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు అందరికి తెలిసిపోయింది కదా యూట్యూబ్లలో బ్లౌజెస్ ఇట్లా వస్తున్నాయి అనేసి. సో వాటిని మన దగ్గర కూర్చొని డిజైన్ చూపించుకొని అదంతా టైం వేస్ట్ అనమాట. సో నేనే కుడతాను వెళ్ళండి అనేసి చెప్తూ ఉంటాను. సో వాళ్ళకి నేను ఎట్లా కుట్టినా వాళ్ళకైతే డిజైన్ అయితే బాగా కుదురుతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి పీస్కి పైనుంచి ఇట్లా సమోసా షేప్లలో ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్, ఆల్రెడీ ఇట్లా ఫోల్డింగ్స్ చాలా వీడియోస్ డిజైన్స్ అయితే పెట్టాను కాబట్టి మీకు అంత క్లారిటీగా అయితే చూపించట్లేదు. సో ఒకసారి మీరు ఐడియానే ఉంటుంది కదా అనేసి నేను ఇట్లా చూడండి బ్లౌజ్ పీస్ పైననే ఇట్లా కుడుతున్నాను అనమాట.
చాలా సింపుల్ అండి, మనకు ప్రైస్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, ఇట్లా నెక్ చుట్టూరు మొత్తం అయితే ఇట్లా సమోసాలతో కుట్టేశాను. ఈ సమోసాలు ఇట్లా కిందికి ఇట్లా అనుకుంటే మనకు ఫోల్డింగ్ అనేది పీసులు అంతా కిందికి వెళ్ళిపోతాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేది కూడా చాలా ఈజీ మెథడ్లో చెప్తానండి. నేను కుట్టేది ప్రతిదీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్ని బ్లౌజెస్ కుడుతున్నానంటే నేను చిన్న చిన్న ట్రిక్స్ అనేవి నేను ఫాలో అవుతానమాట. ఎలా కుడితే మనకు తొందరగా అయిపోతాయి, మనకు ఫినిషింగ్ ఇటు ఉండాలి, అలాగే తొందరగా కూడా మనం కుట్టే విధంగా ఉండాలన్నమాట. సో అలా కుట్టాలి అంటే నేను ఇన్ని బ్లౌజెస్ కుట్టడానికి గల కారణం నేను చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఫాలో అవుతూ ఒక ఫాస్ట్గా నేను స్టిచ్చింగ్ చేయగలుగుతున్నాను అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ వచ్చేసి ఇట్లా మొత్తం ఇట్లా చూడండి, మీకు పీసులు అనేవి ఏం కనిపించకుండా ఈ విధంగా అయితే కుట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, లైనింగ్ ఈ ఒరిజినల్ పీస్ మీద అంటే మనకు పీసులు కనిపించే సైడ్ కాకుండా మనకు ఒరిజినల్ ఉంటుంది కదా, దాని మీదనే ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసి ఒక లూజ్ కుట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు ఒరిజినల్ పీస్ మీద బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి కుట్టేసి తిరిగి చేసేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది అనమాట. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో ఎలా కుట్టారు అనేసి కూడా డౌట్ ఉంటుంది కదా, సో అందుకోసం అయితే చెప్తున్నాను. సో చూడండి, ఓన్లీ పార్ట్ వరకే తీసుకున్నాను అనమాట. క్లాత్ తక్కువ ఉంది కదా, సో క్లాత్ తక్కువ ఉండటం వల్ల అందులో వీళ్ళు లేస్ ఏం వేయొద్దన్నారు. లేస్ వేస్తే మాకు లేసులు కొంచెం సాయిపోతాయి, లేదంటే కుచ్చుకోవడము అట్లా ఉంటుంది, మాకు లేస్ అయితే వద్దు, శారీస్ కూడా భంగం అవుతాయి లేసులు వేసుకుంటే అనేసి కొంతమంది లేసులు అయితే ఇష్టపడరనమాట. సో అందుకోసం ఇంకా లేసులు లేకుండా అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి చిన్న క్లాత్ తోటి నేను ఈ డిజైన్ అయితే తయారైతే చేశాను అనమాట. ఇట్లా చాలా డిజైన్స్ అయితే వీళ్ళకి కుట్టాను. సో వీళ్ళు ఎప్పుడు ఇంకా నాకనే అండి కుట్టించుకునేది, అసలు వీళ్ళు పక్కకి వెళ్ళారనమాట. అసలు నాకు అంత అర్జెంట్ ఉన్న బ్లౌజెస్ ఉన్నా పాపం అడ్జస్ట్ అవుతారు కానీ పక్కకైతే వెళ్ళరు. కానీ నేను కూడా ఒకవేళ వీళ్ళు చాలా అర్జెంట్ అంటే కూడా నేను కూడా కుట్టేస్తాను అనమాట. చూడండి, ఇక్కడ లైనింగ్ మీద ఇట్లా కుట్టేసి తిరిగి చేసేసాను అనమాట. అంతే, చాలా ఈజీగా మనం నెక్ అయితే కుట్టేసుకోవచ్చు. సో ఇంక ఇప్పుడు లైనింగ్ మొత్తము ఒరిజినల్ పీస్కి జాయింటింగ్ చేసేసుకుంటే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇంక ఇక్కడ సమోసాలు లేకుండా పూసలు అయితే పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఇక్కడ క్లాత్ మీద ఇంకొక కుట్టు అనేది గ్రీన్ కలర్, మనం కలర్స్ అయితే మార్చుకోవాలండి, క్లాత్ కలర్లోనే వేసుకోవాలి. లేదంటే మనం ఆల్రెడీ లేస్లు ఏం వేయట్లేదు కాబట్టి వేరే వేరే దారాలు వేసేసినాం అనుకోండి కానొస్తుంది. మనకు పైన క్లాత్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే మనము లైన్ అదే దారాలు మార్చుకుంటూ వస్తే మనకు డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, తక్కువ క్లాత్ అయినా సరే మనము డిజైన్ అనేది ఇట్లా ఈజీగా కుట్టేసుకోవచ్చు, ఎక్కువ అమౌంట్ కూడా తీసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ ఫ్లవర్ హ్యాంగింగ్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చాయండి. మీకు ఎలా నచ్చాయని నాతో కామెంట్లు అయితే కామెంట్ చేయండి. టోటల్గా ఇదనమాట డిజైన్. సో ఇంకా పూసలు అయితే పెట్టేది ఉంటుంది. సో ఎవరికన్నా పిల్లలకి ఇచ్చి పూసలు అయితే పెట్టిస్తారనమాట. నేను మ్యాక్సిమం ఎవరు రాకపోతే నేనే పెట్టేస్తాను పూసలు కూడాను. సో ఇక్కడ వచ్చేసి లేస్ ఇంకా నాకేమో వాళ్ళైతే లేస్ వేయొద్దని చెప్పారు, కానీ నాకేమో ప్లెయిన్గా ఉండటం నాకు అంతగా నచ్చలేదు అనమాట. అంటే పైన ప్లెయిన్గా ఉంది కదా, సో మనం ఓన్లీ పార్ట్ వరకే లేస్ పార్ట్ వరకే డిజైన్ అని పెట్టుకున్నాము, ఇంకా క్లాత్ లేదనమాట పైకి వేసుకోవడానికి. సో అందుకోసం వచ్చేసి ఇంకా చెప్పాను అనమాట, ఫోన్ చేసి చెప్పా, కొంచెం లేస్ అయితే వేస్తాను మేడం మర్త, నాకు సాదాగా అనిపిస్తుంది, లుక్ అనిపించలేదు అంటే సర్లెక్క కుచ్చుకొని లేసి వేయండి అనేసి అయితే చెప్పింది అనమాట. సో కుచ్చుకోకుండానే కొంచెం లోపలికి వేస్తారులేండి అనేసి ఫోన్ చేసేసి చెప్తే ఓకే అన్నారు. సో తర్వాత ఒక లేస్ అయితే వేసేసాను అనమాట. ఈ లేస్ కూడా మన ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీ కాడ క్లాత్ ఉంటే దాన్నే కొంచెం పైన పార్ట్ దగ్గర కూడా, అంటే పైన ఖాళీగా ఉంది కదా అక్కడ పార్ట్ కానించి పైన అక్కడ కూడా మనం ఏదన్నా వేసుకోవచ్చు. కానీ మన కాడ క్లాత్ లేదు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, లేస్ వేస్తానంటే ఓకే లెక్క అనేది. తర్వాత నేను లేస్ అయితే వేసి ఇచ్చాను అనమాట. సో చూడండి ఫైనల్గా అయితే మన లుక్, మన డిజైన్ లుక్ అయితే ఇదనమాట. సో ఇంకా పూసలు అయితే పెట్టేయాలి. పూసలు వచ్చేసి వైట్ కలర్ పూసలు అయితే పెట్టించాను అనమాట. నా దగ్గర రోజ్ కలర్ పూసలు అయితే అయిపోయాయి, సో తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఇది అర్జెంట్ బ్లౌజ్ అనేసి ఈ బ్లౌజ్ అయితే నేను అర్జెంటుగా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చాను.